రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 5/1/2025 ఆదివారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రేపు 10 గంటలకు వచ్చేసి Rythu Bharosa డబ్బులు అనేది ఈ జిల్లాల వారికి అయితే విడుదల చేస్తున్నారనమాట. సోమవారం రోజు ప్రతి ఒక్క రైతు అయితే 10 గంటలకైతే గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారనమాట. మీ అందరికి వచ్చేసి ఈ వీడియోలో ఎవరెవరికి డబ్బులు అయితే పడబోతున్నాయి, రేపు 10 గంటలకి ఏ ఏ రైతులకైతే డబ్బులు పడబోతున్నాయి, ఈ రోజే పడాలి కానీ ఈరోజు ఆదివారం కారణంగా మనకి డబ్బులు అనేవి అయితే జమ చేయడం అయితే ఆపేశారనమాట. ప్రభుత్వం అయితే మొత్తంగా అన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు రేపు విడుదల చేయాలని చెప్పేసి పూర్తిగా మనకైతే రెడీగా అవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ మీకు మెయిన్గా వచ్చేసి రేపు ఎన్ని గంటలకి డబ్బులు అనేవి పడబోతున్నాయి, ఎంత అమౌంట్ అయితే పడబోతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికైతే స్పష్టత అయితే ఇవ్వబోతున్నాను అనమాట. అంతకన్నా ముందు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు మీకు Rythu Bharosa డబ్బులు అనేవి పడ్డాయా లేవా అని చెప్పేసి ఒక కామెంట్ చేసి, అలానే మీరు ఈ వీడియో కింద తప్పకుండా మీది ఏ జిల్లా అని చెప్పి కామెంట్ చేసి పైన ఒక లైక్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ అయితే కొట్టేసేయండి అనమాట. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ తమ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పి ప్రకటించింది. అందులో భాగంగా Rythu Bharosa పథకం అయితే అమలు చేస్తామని చెప్పేసి అయితే పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే మనకి వానాకాలం సీజన్ సంబంధించి 7,500 రూపాయలు అయితే మనకైతే విడుదల చేయలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనకైతే ఈ యాసంగి సంబంధించి కూడా 7,500, మొత్తం వచ్చేసి మనకి 15,000 రూపాయలు అయితే ఎకరం చొప్పున రావాల్సి ఉన్నాయన్నమాట అమౌంట్ అయితే. అయితే ఆ అమౌంట్ అనేవి ప్రభుత్వం విడుదల చేయకపోవడం కారణంగా వచ్చేసి ఇప్పుడు అంటే ప్రజెంట్ వచ్చేసి మనకైతే ఇప్పటి నుంచి అయితే విడుదల చేయాలని చెప్పి అయితే చూస్తుందన్నమాట. మీకు గనక అమౌంట్ గనక రాలేదు అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు ఏంటంటే సాగు చేయని భూములు ఉన్నట్టు అనమాట. ఒకవేళ మీకు అమౌంట్ రేపు గనక పడితే మాత్రం తప్పకుండా మీరు సాగు చేసే భూమి ఉన్నట్టు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఇంకొక అప్డేట్ కూడా ఇచ్చిందనమాట. ఎకరానికి మేము 15,000 చొప్పున ఇవ్వబోతున్నాం 2 సీజన్లు కలిపి. అలానే ఇంకొకటి ఏమని చెప్తున్నారంటే సాగు చేసే భూములకు మాత్రమే ఇస్తున్నాం, సాగు చేయని భూములకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు అని చెప్పింది. అలానే ఇంకొకటి వచ్చేసి మనకి ఏంటిదంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ అమౌంట్ విషయంలో రైతు సోదరులు ఇంకోటి గమనించాలండి. ఏంటిదంటే 10 ఎకరాల లోపు వరకే ఇస్తున్నారు. ఎందుకంటే 15,000 రూపాయలు ఇస్తున్నారు కాబట్టి 10 ఎకరాల వరకే తగ్గించారనమాట. తర్వాత భవిష్యత్తులో దాన్ని 20 కనుక చేసే అవకాశాలు ఉంటే తప్పకుండా నేనైతే అప్డేట్ ఇస్తాను, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. అలానే మీరు ఇక్కడ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఏమన్నా ఉంటే మాత్రం వాళ్ళకు కూడా అమౌంట్ అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీరు ఇక్కడ చూసుకుంటే నిన్న ఏమని ఇచ్చిందో చూసుకోండి. ఇక్కడ పరిమితి లేకుండా సాగు చేసే అందరికీ Rythu Bharosa. అయితే సాగు చేసే రైతులందరికీ Rythu Bharosa ఇవ్వాలని క్యాబినెట్ సమావేశాల్లో కమిటీ అయితే నిర్ణయించింది. అయితే మీరు ఇక్కడ చూసుకుంటే సాగు చేసే భూములకైతే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మనకు జరిగిన క్యాబినెట్ భేటీలో అయితే నిర్ణయించిందని చెప్పి చెప్తున్నారు అనమాట.
IT చెల్లింపు, భూమి పరిమితి, పెట్టుబడి అభిప్రాయపడకుండా సర్వే, శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా సాగు భూములకు ప్రభుత్వం గుర్తిస్తుంది. Rythu Bharosa కోసం జనవరి 5 నుంచి 7 వరకు అయితే దరఖాస్తులు అయితే స్వీకరించే అవకాశం ఉంది. అయితే ఇక్కడ చూసుకుంటే శాటిలైట్ ద్వారా సాగు చేసే భూములను అయితే గుర్తించి వాళ్ళకి వరకు అయితే డబ్బులు ఇస్తామని చెప్పారు. జనవరి 5వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు దరఖాస్తు అయితే స్వీకరించే అవకాశం ఉందని చెప్తున్నారు అనమాట. అయితే ఇక్కడ సంక్రాంతి జనవరి 14 నుంచి ఈ స్కీమ్ అమలు చేయాలని క్యాబినెట్ భేటీ కమిటీ అయితే నిర్ణయించిందని చెప్పి సమాచారం. అయితే ఇక్కడ చూసుకుంటే మనకైతే ఏదైతే అమౌంట్ ఉందో ఆ అమౌంట్ సంబంధించి మనకైతే క్యాబినెట్ భేటీలో సమావేశంలో జరగాల్సినది. అయితే సంక్రాంతి లోపంలో మనకైతే 14 తారీఖు లోపు అమౌంట్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందనమాట. అమౌంట్ కనుక మీకు రావాలంటే మీరు సాగు చేసి ఉంటే మాత్రం మీకు వస్తాయి, తప్పకుండా ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ అయితే షేర్ చేసేయండి. మనకి ఈ 2 రోజుల్లో అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అప్లికేషన్ గురించి తర్వాత వీడియోలో చెప్తాను, మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైనట్టయితే లైక్ చేసేయండి.